లోకేష్ బాబు గారిని లైక్ చేస్తారు, లోకేష్ బాబు గారి నాయకత్వం కింద పనిచేయాలనుకుంటారు. నువ్వేంటి లోకేష్ బాబు గారి మీద, లోకేష్ బాబు గారికి మీద సీనియర్లంతా గురువుగా ఉన్నారు అని పెడతావు? అసలు నువ్వేంటి, నీ స్థాయి ఏంటి? ప్రెస్ వాళ్ళని తిట్టడం, ప్రెస్ అధిపతులను తిట్టడం, లేకపోతే వీళ్ళని తిట్టడం అనుకుంటున్నావా? అసలు నీ శాంతి నివాసం గురించి చెప్పవేంటి? నీ శాంతి నివాసం గురించి మాట్లాడవేంటి? నీకు మళ్ళీ నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి మా ఇంకొంతమంది త్వరలో జైలుకి వెళ్తారు, త్వరలో జైలుకి వెళ్తారు. ఇవాళ నువ్వు ఎక్స్లో నిన్న పెట్టినటువంటి ప్రతి మాట కూడా tirupati laddu వ్యవహారాన్ని దారి మళ్లించడానికి చేస్తున్నటువంటి పని. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ప్రజలు నిన్ను ఊరుకోరు. ఇలాంటప్పుడు tirupati laddu గురించి మాట్లాడు. తిరుపతి లడ్డూలో కొవ్వు ఉన్నటువంటి నెయ్యిని ఎందుకు వాడుతున్నారు మీరు? అది కూడా జంతువుల కొవ్వు. పవిత్రమైనటువంటి tirumala tirupati దేవస్థానాన్ని అపవిత్రం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఆ రోజు ఏ మీడియాలోనన్నా 2019 నుంచి 2024 వరకు tirumala tirupati దేవస్థానంలో జరిగే అక్రమాల గురించే వచ్చేవి. మీరా మాట్లాడేది? నువ్వా గుంటనక్క లోకేష్ బాబు గారి గురించి మాట్లాడేది? లోకేష్ బాబు గారికి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. మీ సీఎంఏ లోకేష్ బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ బాబు గారు కూడా చేద్దామనుకుంటే ఏముంటుంది అక్కడ? అవినీతికి ఆమడ దూరంలో ఉండే మనుషురాలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. నీతికి దగ్గరగా ఉంటారు, అవినీతికి దూరంగా ఉంటారు. మీ జగన్మోహన్ రెడ్డి, గుంటనక్క విజయసాయి రెడ్డి నీతికి ఆమడ దూరంలో ఉంటారు, అవినీతిని వాటేసుకుంటారు. మీరా లోకేష్ బాబు గురించి మాట్లాడేది? విజయసాయి, కాబట్టి మేము చెప్తున్నాం, మిమ్మల్ని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. 2019 నుంచి 2024 వరకు మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు చేసినటువంటి అవినీతి, మీరు అపవిత్రం చేసినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు చేసినటువంటి పనులు అన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారు. మీకు 11 సీట్లు ఎందుకు ఇచ్చామా అని బాధపడుతున్నారు. మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేనటువంటి ప్రజలు అరే మనల్ని ఇలాగ ఎందుకు చేశారే అని ఆలోచన లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళకి మీడియా ముందుకు వచ్చాడు. నిన్న వచ్చాడు. నేను దేంట్లో చూసా, 3 గంటలకు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అని. మామూలుగా అయితే చూడలే. క్షవరం అయిన తర్వాత ఎవరో తెలిసిందంట, ఎవరో చెప్పారు, మన పెద్దవాళ్ళు నీతులు చెప్పారు. మొత్తం ఇప్పుడు బోడిగుండు అయింది దీనికి, క్షవరం కూడా కాదు. జగన్మోహన్ రెడ్డికి బోడిగుండు కొట్టారు ప్రజలు. ఇప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా, ఎప్పుడూ కూడా ఆయన ఆలోచనలు, ఆయన ఆలోచన విధానాలు, ఆయన ప్రభుత్వం ఏం చేసినా, ఎదుటి ప్రభుత్వం ప్రజలకి ఏదైనా కీడు చేసినా ముందు మీడియా ముందుకు వచ్చి చెప్తాడు ఆయన. నీకు మీడియా అన్నా లెక్కలేదే, ఇవాళ వచ్చింది, ఇవాళ తెలిసింది. వీళ్ళు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతున్నారు. ఒక్కటి మాత్రం చెప్తున్నాం, 23 సీట్ల నుంచి 134 సీట్ల వరకు తెలుగుదేశం పార్టీ వెళ్ళిందంటే చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్ ఎంత ఉందో ఆ వెనక కానీ ఎదురు కానీ లోకేష్ బాబు గారి కష్టం కూడా అంతే ఉంది. మేము గంటా పదంగా చెప్పగలం. ఇది మా పార్టీ, మా తెలుగుదేశం పార్టీ, మా పార్టీ గురించి మేము చెప్పే అర్హత మాకుంది. నువ్వు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతూ లోకేష్ బాబు గారి గురి మీద సీనియర్లు గుర్రుగా ఉన్నారు, గర్రుగా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు విజయసాయి రెడ్డి? సామినేని ఉదయభాను వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు విజయసాయి రెడ్డి? వీళ్ళందరూ వాళ్ళు లెక్కర్లు వేసుకున్న కానీ రాజశేఖర రెడ్డి అభిమానులు నాకు తెలుసు. అలాంటి వాళ్ళు నిన్ను, నీ జగన్మోహన్ రెడ్డిని మిమ్మల్ని చీకొట్టి బయటికి వెళ్ళిపోతుంటే చీకొట్టి మరి నువ్వు ఇంకా లోకేష్ బాబు గారి గురించి చెప్తావేంటి?
కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, విజయసాయి, నిన్ను ఏ పార్టీలో చేర్చుకోరు, ఇక మీ కథ ముగిసిపోయింది. మేము గేట్లు ఎత్తితే మీ 11 మంది ఎమ్మెల్యేలు అంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా మొత్తం 10 మంది కూడా తెలుగుదేశం పార్టీలోకే వస్తారు. కానీ మేము రానివ్వం, మేము రానివ్వం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక నిజాయితీ గల పార్టీ కాబట్టి మేము రానివ్వం. ఇవాళ మీరు రాజ్యసభ ఇచ్చిన వాళ్ళు కూడా మిమ్మల్ని చీకొడుతున్నారే. మిమ్మల్ని రాజ్యసభ సభ్యులు చేస్తే మీరు మిమ్మల్ని చీకొడుతున్నారే అంటే పదవి ఇవ్వగానే సరిపోయిందా? వాళ్ళకి గౌరవం ఎవరా? గౌరవం లేని చోట ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా? కనుక విజయసాయి రెడ్డి ఇప్పటికైనా నోరు మూసుకో. నువ్వు శాంతి నివాసంలో ఉండి ఎక్స్లో మాట్లాడడం మానే. నీకు దమ్ము ధైర్యం ఉంటే దా Vijayawada వేదికగా లోకేష్ బాబు గారికి పెద్దలకు ఎలా గౌరవిస్తున్నాడో నేను చెప్తా, జగన్మోహన్ రెడ్డికి ఎలా గౌరవిస్తున్నాడో ఎలాగిస్తాడో నేను వైసీపీ నాయకులను తీసుకొచ్చి చెప్పిస్తా. ఇప్పటికన్నా నీ పిట్ట కథలు మానేసి ఇంకా నీకు టైం దగ్గర పడుతుంది మీ అందరికీ జైలుకి వెళ్ళడానికి. జైల్లో ఏం చేద్దామా, జైల్లో చెప్పకూడదు ఏం పెడతారు, ఆ కూడు ఇప్పటి నుంచే మీరు ఇంట్లోనే ట్రై చేసుకొని అక్కడ తినడానికి రెడీగా ఉండండి. ఇలాంటి గుంట నక్క కోతలు మాత్రం కుయ్యకుండా మాను. ఇక నీ గుంట నక్క కోత కానీ పెట్టావా ఎక్కడైనా అంతకి డబల్ నీ మీద మళ్ళీ విరుచుకుపడతా. ఏదైతే 2019 నుంచి 2024లో నువ్వు ఎక్స్లో పెట్టిన ప్రతి మాటకి ఎలా జవాబు చెప్పానో మళ్ళీ అలా జవాబు చెప్తానని తెలియజేస్తాను.